భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై తొమ్మిది భారతదేశంలోని హైకోర్టుల అధికారులు మరియు సేవకులకు సంబంధించిన నిర్వహణ మరియు ఆర్థిక అంశాలను ప్రస్తావిస్తుంది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. అధికారులు మరియు సేవకుల నియామకం క్లాజ్ ఒకటి. నియామకాలకు అధికారం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కోర్టు అధికారులు మరియు సేవకులను నియమించే అధికారం ఉంటుంది. ఈ అధికారాన్ని ప్రధాన న్యాయమూర్తి మరొక న్యాయమూర్తి లేదా కోర్టు అధికారికి కూడా అప్పగించవచ్చు. గవర్నర్ పాత్ర. రాష్ట్ర గవర్నర్ నిర్దిష్ట స్థానాలకు ఇప్పటికే కోర్టుకు అనుబంధించబడని వ్యక్తుల నియామకం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంప్రదించి జరగాలని నియమాలను రూపొందించవచ్చు. రెండు. సేవా నిబంధనలు క్లాజ్ రెండు. రూల్ మేకింగ్ అథారిటీ. జీతాలు, అలవెన్సులు, సెలవులు మరియు పెన్షన్లు వంటి హైకోర్టు అధికారులు మరియు సేవకుల సర్వీస్ షరతులు ప్రధాన న్యాయమూర్తి లేదా అధీకృత న్యాయమూర్తి లేదా అధికారి రూపొందించిన నిబంధనల ద్వారా నిర్ణయించబడతాయి. ఆమోదం అవసరం. జీతాలు, అలవెన్సులు, సెలవులు లేదా పెన్షన్లకు సంబంధించిన నియమాలకు రాష్ట్ర గవర్నర్ ఆమోదం అవసరం. మూడు. అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు క్లాజ్ మూడు. ఆర్థిక బాధ్యత. హైకోర్టు యొక్క పరిపాలనాపరమైన ఖర్చులు దాని అధికారులు మరియు సేవకుల అన్ని జీతాలు, అలవెన్సులు మరియు పెన్షన్లతో సహా రాష్ట్ర సంఘటిత నిధిపై వసూలు చేయాలి. ఆదాయ నిర్వహణ. కోర్టు ద్వారా వసూలు చేయబడిన ఏవైనా రుసుములు లేదా ఇతర సొమ్ములు రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్లో భాగంగా ఉంటాయి. సారాంశం. నియామకాలు. గవర్నర్ నిర్దేశించిన విధంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి సంభావ్య ఇన్పుట్తో ప్రధాన న్యాయమూర్తి నియామకాలను ప్రధానంగా నియంత్రిస్తారు. సేవా షరతులు. ఆర్థిక సంబంధిత నిబంధనలకు గవర్నర్ ఆమోదంతో ప్రధాన న్యాయమూర్తి సేవా షరతులను నిర్దేశిస్తారు. నిధులు. ఉన్నత న్యాయస్థానాలకు ఆర్థిక స్వాతంత్ర్యం మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తూ పరిపాలనాపరమైన ఖర్చులు మరియు ఆదాయాలు రాష్ట్రం యొక్క ఏకీకృత నిధి ద్వారా నిర్వహించబడతాయి. ఈ నిబంధనలు సమిష్టిగా రాష్ట్ర అధికారుల ప్రమేయం ద్వారా తనిఖీలు మరియు బ్యాలెన్స్ల వ్యవస్థను కొనసాగిస్తూనే పరిపాలనాపరమైన విషయాలలో హైకోర్టుల స్వయం ప్రతిపత్తి కోసం సమతుల్య ఫ్రేమ్వర్క్ను నిర్ధారిస్తాయి.
భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఐదు రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ఇరవై తొమ్మిది ఉన్నత న్యాయస్థానముల అధికారులు, సేవకులు మరియు వ్యయములు. ఒకటి ఉన్నత న్యాయస్థానపు అధికారుల మరియు సేవకుల నియామకము ఆ న్యాయస్థానపు ముఖ్య న్యాయమూర్తిచే లేక ఆయన ఆదేశించునట్టి న్యాయస్థానపు ఇతర న్యాయాధీశునిచే లేక అధికారిచేగాని చేయబడవలెను. అయితే రాజ్యము యొక్క గవర్నరు నియమము ద్వారాను ఆ నియమములో నిర్దిష్టపరచబడు సందర్భములలోను ఇంతకు ముందే ఆ న్యాయస్థానమునకు చెందియుండని ఏ వ్యక్తినిగాని రాజ్యపబ్లికు సేవా కమీషనుతో సంప్రదించిన పిమ్మట తప్ప ఆ న్యాయస్థానమునకు సంబంధించిన ఎట్టి పదవిలోనూ నియమింపరాదని ఆపేక్షించవచ్చును. రెండు రాజ్య శాసనమండలి చేసిన ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై ఉన్నత న్యాయస్థానము యొక్క అధికారుల మరియు సేవకుల సేవా షరతులు ఆ న్యాయస్థానము యొక్క ముఖ్య న్యాయమూర్తిచే లేక ముఖ్య న్యాయమూర్తి అందు నిమిత్తము నియమావళిని చేయుటకే ప్రాధికారమోసగు ఆ న్యాయస్థానపు ఇతర న్యాయాధీశునిచే లేక అధికారిచే చేయబడిన నియమావళి ద్వారా విహితము చేయబడినవై యుండవలెను. అయితే ఈ ఖండము క్రింద చేయబడిన నియమావళి జీతములకు, భత్యములకు, సెలవులకు లేక పింఛనులకు సంబంధించినంత వరకు రాజ్య గవర్నరు యొక్క ఆమోదమును పొందవలెను. మూడు ఉన్నత న్యాయస్థానముల అధికారులకు మరియు సేవకులకు లేక వారిని గూర్చి చెల్లించవలసిన అన్ని జీతములు, భత్యములు, పింఛనులతో సహా ఆ న్యాయస్థానపు పరిపాలనా వ్యయములు రాజ్య సంచిత నిధిపై ప్రభారమైయుండును మరియు న్యాయస్థానము పుచ్చుకును ఫీజు లేక అన్యధనములు ఆ నిధిలో చేరియుండును. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred twenty-nine. Officers and servants and the expenses of High Courts. one. Appointments of officers and servants of a High Court shall be made by the Chief Justice of the Court or such other judge or officer of the court as he may direct. Provided that the Governor of the state may by rule require that in such cases as may be specified in the rule no person not already attached to the court shall be appointed to any office connected with the court save after consultation with the State Public Service Commission. two. Subject to the provisions of any law made by the legislature of the state, the conditions of service of officers and servants of a high court shall be such as may be prescribed by rules made by the Chief Justice of the court or by some other judge or officer of the court authorized by the Chief Justice to make rules for the purpose. Provided that the rules made under this clause shall, so far as they relate to salaries, allowances, leave or pensions, require the approval of the Governor of the state.
three. The administrative expenses of a High Court, including all salaries, allowances and pensions payable to or in respect of the officers and servants of the court, shall be charged upon the consolidated fund of the state, and any fees or other monies taken by the court shall form part of that fund.